అయోధ్య రాముడు ఈరోజు మార్నింగు ఆంజనేయ స్వామి వచ్చి మా ఇంటికి కోతి మా యజమానులతో దోసకాయ ఇప్పించుకొని ఒక దోసకాయ తినేసి మళ్ళీ ఒక దోసకాయ ఇప్పించుకొని వెళ్ళిపోయినారు. అయోధ్య రామయ్య శిశువుడు వచ్చినాడు మా ఇంటికి, మాకు అదే చాలా సంతోషము. శ్రీరామ్ శ్రీరామ్ జై శ్రీరామ్, శ్రీరామ్ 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 జై శ్రీరామ్. అయోధ్య రాముడు జై శ్రీరామ్. మాకు అంతకిన్నా సంతోషం ఏం లేదు, మాకు తినిపోయినది సంతోషము. ఈరోజు మార్నింగు మాకు ఇది అనుకూలంగా శుభవార్త అనిపించింది. మాకు ఇంత సంతోషము యాబద్దు రాలేదు. వచ్చి మా ఇంటికి ఎంత బాగా వచ్చి మార్నింగు మా యజమానులతో దోసకాయ అరిసి ఇప్పించుకోపోయింది. ఒకటి తిని ఒకటి ఎత్తుకోపోయింది. మాతో ఉండి రొంచపు మా యజమానులతో. మా యజమానులకి ఎంత బాగా సంతోషం, మేమిద్దరు సంతోషం పడినాము. అంతకిన్నా శుభవార్త లేదు. అయోధ్యరామ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఏంటి గంగా, ఏదో మాట్లాడాలన్నా? అవునక్క, కొంచెం.